హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లోకి వచ్చేసాను. ఇడ్లీ పిండి దోశ పిండి చేసినప్పుడు ఎట్లా అనిపిస్తుంది? 2-3 డేస్ వస్తుంది ఆ పిండి. దాన్ని ఎప్పుడు ఇడ్లీ దోశ 2-3 డేస్ తినాలంటే ఇంకా పిల్లలున్న ఇంట్లో అయితే చాలా కష్టం. ఏంటి మమ్మీ రోజు ఇదేనా అంటారు. అందుకే నేను గుంత పునుగులు చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఏం లేదండి, ఉన్న పిండిలో కొంచెం ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర. నేనైతే చిల్లీ స్కిప్ చేశాను, పిల్లలు తినడం మంట పుడుతుంది కాబట్టి. దాన్ని ఇందులో ఆయిల్ పోసేసి కొంచెం కొంచెంగా పిండి వేస్తే సరిపోతుంది. ఒక ఫోర్క్ హెల్ప్ తీసుకొని 2 సైడ్స్ కాలుస్తే సరిపోతుంది. టేస్ట్ కూడా అదిరిపోతుందన్నమాట. సార్ ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా స్నాక్స్ లాగా కూడా తినేస్తారు. ఈ పాత్ర గుంతలు గుంతలు ఉండడం వల్ల అండ్ అవి పునుగుల షేప్లో ఉండడం వల్ల గుంత పునుగులు అనే పేరు వచ్చిందేమో అని నాకు అనిపిస్తుంది. కరెక్టేనా? Thank you. Please subscribe.